సంగారెడ్డిలోని KBR life care multi speciality హాస్పిటల్లో అన్ని రకాల చికిత్సలు జరుగుతున్నాయని ఆర్థోపెడిక్ డాక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. KBR life care multi speciality hospital అత్యాధునిక వైద్య సదుపాయాలతో అనుభవజ్ఞులైన వైద్యుల సమర్థతతో రోగులకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నట్లుగా డాక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. ప్రజలకు ఆర్థిక భారం లేకుండా నాణ్యమైన వైద్యం అందించడమే లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇక KBR life care multi speciality hospital Sangareddy ప్రజల గుండెలో ప్రత్యేక స్థానం సంపాదించుకుందని డాక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు.
నా పేరు doctor Dilip and joint replacement surgeon, KBR Life Care Hospital, Sangareddy. ఇక్కడ మన KBR life care hospital సంగారెడ్డిలో అన్ని trauma cases including simple trauma and complex trauma. Complex trauma అంటే ఒకే పర్సన్ కి 2-3 బోన్స్ విరగడం, are polytrauma అంటే బోన్స్ విరిగి అండ్ అదర్ ఆర్గాన్స్ ఇంజురీ అయ్యి, సో రెండు డిపార్ట్మెంట్స్ కలిపి అంటే general surgery or neuro surgery or ఈ మూడు సర్జరీస్ మూడు డిపార్ట్మెంట్స్ కలిపి ఏదైతే ఉంటుందో ఆ సర్జరీస్ ని మనం కంబైన్డ్ గా మనం ఇక్కడే ట్యాకిల్ చేయగలం. సో ఇలాంటి వాటికి ఎవ్రీ టైం హైదరాబాద్ కి వాటికి వెళ్తుంటారు. బట్ మన హాస్పిటల్లో కేబీఆర్ హాస్పిటల్లో మనం వీకెండ్ టేక్ అన్ని ఇంజరీస్ ని మనం ఇక్కడే ట్యాకిల్ చేయగలం. అండ్ ఆల్సో ఇక్కడ జస్ట్ ట్రామాతోనే కాకుండా joint replacement and knee joint replacement అంటే తుంటి అరుగుదల ఆర్ మోకాళ్ళ అరుగుదల, వీటికి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్, తుంటి మార్పిడి ఆపరేషన్ ఇలాంటివి కూడా మనం మన హాస్పిటల్లో చేస్తున్నాం. దాంతో పాటు ఆర్థ్రోస్కోపిక్ స్పోర్ట్స్ మెడిసిన్ అంటే మనకు అథ్లెట్స్ లిగమెంట్ ఇంజరీస్ జరిగినప్పుడు ఆ లిగమెంట్స్ కట్ అయిన లిగమెంట్స్ ని మళ్ళీ మనం కీ హోల్ సర్జరీ ద్వారా ఆ లిగమెంట్ ని రీకన్స్ట్రక్ట్ చేస్తాం. ఆ సర్జరీస్ కూడా మన కేబీఆర్ లైఫ్ కేర్ హాస్పిటల్లో మనం ఇక్కడ చేస్తాం. సో వీటితో పాటు జస్ట్ ఆర్థోపెడిక్స్ తో పాటు general medicine, diabetology, cardiology, paediatrics and gynaec కూడా మనం ఇక్కడ సంగారెడ్డి కేబీఆర్ హాస్పిటల్లో మనం అందిస్తున్నాం. నమస్తే అండి.